హాయ్ అండి, welcome to our YouTube channel smart board for D S C. అన్ని జిల్లాలకు సంబంధించి సర్వే నిర్వహించిన తర్వాత మనం ఒక్కొక్క జిల్లా వారీగా వీడియో చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా అభ్యర్థుల యొక్క కోరిక మేరకు కడప జిల్లాకు సంబంధించి సర్వేలో వారు పొందుపరిచిన మార్కుల యొక్క వివరాలు, మీకంటే ఎంతమంది ముందున్నారు, మీ తర్వాత ఎంతమంది ఉన్నారు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే genuine information and useful content కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడొచ్చండి, మీరు మొదటిగా అన్ని షిఫ్ట్లకు సంబంధించి టాప్ మార్క్స్ అనేవి ఇక్కడ చూపిస్తున్నాను. మొదట అన్ని షిఫ్ట్లకు సంబంధించి చూడండి. కర్సర్ని ఫాలో అవ్వండి. కర్సర్ని ఫాలో అయినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. వీడియో క్వాలిటీ తగ్గింది అనిపించినట్లయితే త్రీ సిక్స్టీలో పెట్టుకుని చూడండి, నీట్గా ఉంటుంది. మీరు మౌస్ కర్సర్ని ఫాలో అవుతూ మీకు కావాల్సిన చోట ఫాస్ట్ చేసుకుని వీడియోని మీకు కావాల్సిన విధంగా చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అనేది మన టెలిగ్రామ్లో పెట్టడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొదట అన్ని షిఫ్ట్లకు సంబంధించి వారు పొందిన మార్కులు మీరు చూడవచ్చు. కింది వైపుకు ప్రతి క్యాస్ట్, మీ యొక్క క్యాస్ట్లో ఎంతమంది మీకంటే ముందు ఉన్నారు అనేది ప్రతి క్యాస్ట్ బీసీఏ, బీసీబీ, బీసీసీ ఇలా అన్ని క్యాస్ట్లకు సంబంధించి తర్వాత అది షిఫ్ట్ల వారీగా అయిపోయిన తర్వాత క్యాస్ట్ వారీగా చూపిస్తాను. ఏ షిఫ్ట్కి సంబంధించి ఈజీగా ఉంది, ఏ షిఫ్ట్కి సంబంధించి హార్డ్గా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ క్యాస్ట్లో మీకంటే ఎంతమంది ముందున్నారో చూసుకోండి. మొదటిగా బీసీఏ సంబంధించి ఈ విధంగా కింది వైపు చూసినట్లయితే మీకంటే ఎంతమంది తక్కువ ఉన్నారు, ఎంతమంది ఎక్కువ కలిగి ఉన్నారు చూడవచ్చు. ఈ విధంగా వరుసనే ప్రతి క్యాస్ట్కి సంబంధించి చూపిస్తూ ఉంటాను. మౌస్ కర్సర్ని ఫాలో అవ్వండి.
నేను ఇక్కడ మీకు టాప్ మార్క్స్ చూపిస్తున్నానండి. దీనికి సంబంధించిన పూర్తి పీడిఎఫ్ మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉంది, అక్కడి నుంచి చూసుకోవచ్చు మీకంటే ఎంతమంది ముందున్నారు అనేది పూర్తి వివరాలు. ఎక్కువ వీడియోలు ఎంత అవుతుంది కాబట్టి దాని గురించి కొద్దిగా అర్థం చేసుకోగలరు. ఈ వీడియో చేయడానికి నాకు చాలా సమయం పట్టిందండి. ఖచ్చితంగా మీరు లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేస్తారని భావిస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ముందు ముందు మంచి మంచి కంటెంటు, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తానని తెలియజేస్తున్నాను. మీ క్యాస్ట్లో మీకంటే ఎంతమంది ముందున్నారు అనేది మీరు పీడిఎఫ్లో చూసుకోవడంలో ఇబ్బంది గురైనట్లయితే ఆ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching.